ఎండవేడికి ఆపసోపాలు పడుతున్న ప్రజలకు శుభవార్త తెలిపింది వాతావరణ శాఖ రాబోయే నాలుగు ఐదు రోజుల్లో కేరళకు నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ప్రకటించింది ఋతుపవనాల ఉత్తర పరిమితి ప్రస్తుతం దక్షిణ అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాల వరకు విస్తరించి ఉందని ఇది క్రమంగా పురోగమిస్తున్నట్లు తెలిపింది ఇక భారత ఉపగ్రహం నుండి వచ్చిన ఉపగ్రహ చిత్రాలు పశ్చిమ తీరం పశ్చిమ తీరం వెంబడి తీవ్రమైన ఉష్ణ ప్రసరణ కార్యకలాపాలను చూపిస్తున్నాయని అధికారులు తెలిపారు కేరళ కర్ణాటక గోవాలతో పాటు దక్షిణ కొంకణ్ ప్రాంతాలలో ఆకాశం మేఘవృతమై ఉందని తెలిపింది రాబోయే రోజుల్లో దక్షిణ అరేబియా సముద్రం లక్షద్వీప్ కేరళ తమిళనాడుతో పాటు ఈశాన్య భారతదేశంలోని మరిన్ని ప్రాంతాలపై నైరుతి రుతుపవనాలు ముందుకు సాగే అవకాశం ఉందని ఐఎండీ నిర్ధారించింది